పలు రకాల సమస్యల పరిష్కారం కోరుతూ ప్రజలు సచివాలయంలో సందర్శిస్తూ ఉంటారని, సిబ్బంది ప్రజల సమస్యలను పరిష్కరించడంలో అలసత్వం వహించకూడదన్నారు ఎమ్మెల్యే మేడా వెంకట మల్లికార్జున్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రాజంపేటలో సచివాలయంలో మల్లికార్జున రెడ్డి వరుస ఆకస్మిక తనిఖీలతో హడలెత్తిస్తుండగా మరో సచివాలయంలో మరోసారి తనిఖీలు చేశారు. పట్టణంలోని పెద్ద కారంపల్లి సచివాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన ఆయన సచివాలయంలోని రికార్డులను పరిశీలించి సమయపాలన పాటించకుండా గైర్హాజరవుతున్న సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. తర్వాత పలు సమస్యలపైన వచ్చిన ఆర్జీలను పరిశీలించి పెండింగ్లో ఉన్న సర్టిఫికెట్లను స్వయంగా ఆయనే ప్రింట్ తీసి సంబంధిత బాధితులకు అందజేశారు. సచివాలయానికి వచ్చిన ప్రజలతో స్వయంగా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు మెరుగైన సేవలందించేందుకు ఎంతో ప్రతిష్టాత్మకంగా జగన్ సచివాలయ వ్యవస్థను ప్రారంభించారని, సిబ్బంది నిర్లక్ష్యం వల్ల సీఎం ఆశయాలకు భంగం కలిగించే విధంగా ప్రవర్తించకూడదని తెలిపారు. సిబ్బంది సమయపాలన పాటించి ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని సూచించారు.
అంతే కదా. మళ్ళీ నువ్వు వేసుకుంటావు, ఎక్కడ తిరిగితే అక్కడ వేసుకుంటా ఉంటావు నువ్వు, నీ పరిధి ఎక్కువ కాబట్టి. కానీ ఈడ మూమెంట్ ఈడ ఉన్న పబ్లిక్ ఒకరు ఇద్దరు వస్తారు, వాళ్ళకి జవాబు చెప్పాలి కదా, ఎవరు చెప్పాలి?
సార్, ఆ ఎండలో కూడా వస్తున్నారు కదా సార్.
నువ్వు వస్తున్నావు తల్లి, నువ్వు చేస్తున్నావు, నేను కాదనలేదు. సచివాలయం అనేది ప్రధానం నీకు. ఫస్ట్ 10 గంటలకు కరెక్ట్గా ఇక్కడ వచ్చి ఒక అర్ధ గంట అన్నా ఇక్కడ ఉండాలి. ఒకవేళ లేదు నీ మూమెంట్ రిజిస్టర్ ఉంది కదా, మూమెంట్ రిజిస్టర్ ఎప్పుడన్నా రాసావా నువ్వు? చూడు.
నేను రీసెంట్గా రాలేదు సార్, ముందు ముందు రాస్తూ ఉంటాను.
వాళ్ళ బదులు.